అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో, రాజకీయాలని కాదు, మన వ్యవస్థల్లో, మన సమాజంలో అవినీతి అనేది సర్వసాధారణం. దానిలో అడ్మినిస్ట్రేషనల్ కరప్షను, పొలిటికల్ కరప్షన్ అని రెండు వేరువేరుగా ఉంటాయి. అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ ఏంటంటే ఒక ఎంఆర్ఓనో, ఎండిఓనో, ఎస్ఐయో, సిఐయో లేదంటే ఏదో ఒక అధికారి, రిజిస్ట్రేషన్ ఆఫీసు అధికారి ఎవరో ఒకళ్ళు లంచం తీసుకోవడం. ఇదిగో ఎంఆర్ఓ ఉంటాడు, ఒక ఫైల్ మీద సంతకం పెట్టడానికి నాకు పదివేలు లంచం ఇవ్వండి అంటాడు, అదొక అవినీతి. సో దీన్ని కంట్రోల్ చేయడానికి ఏసీబీ అనే ఒక వ్యవస్థ ఉంది. ఎవరైనా బాధితులు ఉంటే ఏసీబీకి కంప్లైంట్ చేస్తే ఏసీబీ వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటే వీళ్ళని సస్పెండ్ చేస్తారు, కొన్నాళ్ళు కేసు నమోదు చేస్తారు, జైల్లో పెడతారు. అంటే అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థకు వీళ్ళు భయపడతారు. సో దానివలన కొంత ఎంతో కొంత కంట్రోల్ అవుతుంది. ఎంతో కొంత అంటే పూర్తిగా కంట్రోల్ అవుతుందని చెప్పలేం, కానీ అట్లీస్ట్ ఒక సగం సగం మంది అయినా సరే భయపడతారు. ఎందుకు ఏసీబీ కేసులు ఇవన్నీ మనకు అవసరమా, పరువు పోద్ది, చుట్టాలు బంధువుల్లో సమాజంలో తలెత్తుకోలేము అనుకుంటారు. సో అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్కి మొదటి నుంచి కూడా ఒక లిమిట్ ఉంది, ఒక భయం ఉంది, ఒక వ్యవస్థ ఉంది. కానీ పొలిటికల్ కరప్షన్కి అదేమీ లేదు. అధికారంలో ఉంటే చాలు ఏదైనా చేయొచ్చు, భూములు దోచుకోవచ్చు, కమిషన్లు కాంట్రాక్టుల్లో కమిషన్లు కొట్టేయచ్చు, అక్కడ ఏ పని జరుగుతున్నా సరే వీధి వ్యాపారాల నుంచో లేదంటే పెద్ద వ్యాపారాల నుంచో, పెద్ద పెద్ద సంస్థల నుంచో, కార్పొరేట్ సంస్థల నుంచో, విద్యా సంస్థల నుంచో, వైద్య సంస్థల నుంచో వాటాలు అడగవచ్చు, లేదా నెలవారీ మామూలు అడగవచ్చు, ఇలా ఏదైనా చేయొచ్చు. పొలిటికల్ కరప్షన్కి కాదేది అనర్హం. కొంతమంది గత ఐదేళ్లలో కొంతమంది ఎమ్మెల్యేలు వీఆర్ఓ దగ్గర నుంచి నెలకు పదివేలు తీసుకున్న రోజులు ఉన్నాయి. వీఆర్ఓ దగ్గర నుంచి, పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి, అరే నువ్వు వీఆర్ఓవి, నువ్వు ఎక్కడెక్కడ లంచాలు తింటావు, నెలకు ఒక యాభై వేలు సంపాదిస్తావు, నాకు పదివేలు ఇవ్వు అని చెప్పి తీసుకున్న ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు గత ఐదేళ్లలో. సో వాళ్ళది లెక్కల్లోకి వస్తుందేమో కానీ వీళ్ళది లెక్కల్లోకి రాదు. సో పొలిటికల్ కరప్షన్ అంత చీప్గా ఉంటుంది. కొంతమంది ఉన్నత స్థాయిలో ఉంటారు. ఒక ఆయన రోజు పొద్దున్న గుడ్ మార్నింగ్ అని వెళ్ళి అందరికీ నమస్కారం పెట్టుకుంటూ ఏమైనా ఫిర్యాదులు వస్తే చూసి ఆ ఫిర్యాదుల్లో ఉన్న లిటిగేషన్స్ ఏంటి, ఆబ్లిగేషన్స్ ఏంటి, ఇందులో బొక్కలు ఏంటి అని ఎతికి ఆ భూమి సర్వే నెంబర్ ఏంటి, ఇదిగో ఆ భూమి మీద మనకు పనికి వస్తుందేమో చూడండి రా అని చెప్పి తన దగ్గర ఉన్న ఎక్స్పర్ట్స్ని పంపించి, రెవెన్యూ వాళ్ళని పంపించి దాన్ని కొట్టేయడం, ఇలా ఒక్కొక్కరు ఒక్కో రకంగా తనకు తోచిన కరప్షన్ చేశారు. ఇసుకలో కొంతమంది, ప్రభుత్వ భూముల్లో కొంతమంది, వాటాల ద్వారా కొంతమంది అలా చేశారు పొలిటికల్ కరప్షన్. సో వైసీపీ నాశనం అవ్వడానికి ఇది కూడా కారణం. సాధారణ ప్రజలకు ఇబ్బంది కలగనంత వరకు, సాధారణ జనానికి ఇబ్బంది కలగనంత వరకు పొలిటికల్ కరప్షన్ పెద్దగా ప్రభావం చూపించదు ఆ పార్టీ మీద కానీ ఆ ఎమ్మెల్యే మీద కానీ. కానీ ఎప్పుడైతే సాధారణ ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో ఆ పొలిటికల్ కరప్షన్ ఆ పార్టీని పాతేస్తుంది. గత ఐదేళ్లలో అదే జరిగింది. ఇసుకలో దోచుకున్నారు, ఇసుకలో విచ్చలవిడిగా దోచుకున్నారు కాబట్టే సా సామాన్యుడికి ఇసుక భారమైంది. ఒకప్పుడు ఇసుక ట్రాక్టర్ వెయ్యి రూపాయలకు కొన్నవాడు ఇప్పుడు ఇసుక ట్రాక్టర్ ఐదు వేలకు ఆరు వేలకు కొనాల్సి వచ్చేసరికి భారంగా ఫీల్ అయ్యాడు. దానికి కారణం ఇసుకలో జరిగిన అవినీతి. అందుకు వైసీపీ పాతుకుపోయింది.
మద్యం మద్యం ఒకప్పుడు ఎనభై రూపాయలకు తొంభై రూపాయలకు కొన్న బాటిల్ ఇప్పుడు రెండు వందలు కొనాల్సి వచ్చింది. పైగా క్వాలిటీ ఉండట్లేదు. సో దానికి కారణం మద్యంలో జరుగుతున్న అవినీతి. అది సామాన్యుడికి భారమైంది. అందుకు సామాన్యుడు తిరగబడ్డాడు, ఓటు రూపంలో చూపించాడు, వైసీపీ పాతుకుపోయింది. అంటే ఇక్కడ పొలిటికల్ కరప్షన్ అనేది జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పొలిటికల్ కరప్షన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు, ఎవరు కూడా తగ్గించలేరు, నియంత్రించలేరు. కానీ సామ సాధారణ ప్రజలకు పెయిన్ కలగనంత వరకు, నొప్పి కలగనంత వరకు అది సేఫ్గానే ఉంటుంది, జాగ్రత్తగానే ఉంటుంది. వైసీపీ మాత్రం ఆ విషయం, ఆ ప్రాథమిక సూత్రాన్ని తెలుసుకోకుండా బరి తెగించారు కాబట్టే చాలా దారుణంగా దెబ్బతిన్నారు. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు పాయింట్, అసలైన పాయింట్కి ఇప్పుడు వస్తా. కొత్త ఎమ్మెల్యేలు గెలిచారు, పదిహేను రోజులు అయింది. నేను ఆల్రెడీ చెప్పా, కొంతమంది ఎమ్మెల్యేలు కొమ్ములు వచ్చాయి, కొంతమంది ఎమ్మెల్యేల చుట్టూ క్వార్టరీ చేరింది. ఇప్పుడు వరకు ఇసుక అవినీతి ఎవరైతే చేస్తున్నారో, ఇసుక దోపిడీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే కొత్త ఎమ్మెల్యేల దగ్గరకు చేరి సార్ వాళ్ళకి ఇవ్వడం ప్రారంభించారు. ఇంతకుముందు వైసీపీ ఎమ్మెల్యేలకు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలకు ఇస్తున్నారు. అంతే తేడా. ఏదైనా అపరంగా వస్తుందిగా. సో వీళ్ళు ఏం చేయాలి కొత్త ఎమ్మెల్యేలు? అమ్మో ఇది ఇసుకలో అవినీతి, గతంలో ఎమ్మెల్యే దీనివల్లనే ఓడిపోయాడు కాబట్టి వీళ్ళని దూరంగా పెట్టాలి అని ఆలోచించట్లా. అమ్మయ్య నేను ఎలక్షన్స్లో ఇంత ఖర్చు పెట్టా, పోన్లో వీడు నాకు నెలకి ఇంత ఇస్తానంటున్నాడు, సరే ఇవన్నీ తీసుకుందాం అనే లెక్కల్లోకి వెళ్ళిపోతున్నారు కొంతమంది, అందరూ అంటే కొంతమంది. సో అందుకే చాలా చోట్ల ఇసుకలో కరప్షన్ తగ్గట్లేదు, ఇప్పటికీ కూడా ఇసుక కరప్షన్ తగ్గలేదు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో ఒక ఎమ్మెల్యే తన పరిధి, శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళము దాన్ని ఆనుకుని ఉన్న హెచ్చ ఎచ్చెర్లు కావచ్చు, దాన్ని ఆనుకుని ఉన్న కొన్ని నియోజకవర్గాల్లో పరిశ్రమలు ఉన్నాయి. అలాగే విజయనగరం జిల్లాలో కూడా కొన్ని పరిశ్రమలు ఉన్నాయి. విశాఖపట్నం, అనకాపల్లి ఈ జిల్లాలో కూడా కొన్ని పరిశ్రమలు ఉన్నాయి. రాయలసీమలో కొన్ని ఉన్నాయి. సో ఈ పరిశ్రమలను ఆసరాగా చేసుకొని వీళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ వాటాలు అడగడం మొదలుపెట్టారు, నెలవారీ కమిషన్లు అడగడం మొదలుపెట్టారు. మేము అధికారంలోకి వచ్చాము, ఇప్పుడు ఫుల్ పవర్ఫుల్గా మేము ఉన్నాము, వాళ్ళు మీరు మీరు గతం గతంలో వాళ్ళకి ఎంత ఇచ్చేవాళ్ళంటే నెలకు ముప్పై లక్షలు, నెలకు యాభై లక్షలు ఇచ్చేవాళ్ళంటే మాకు ఇప్పుడు సేమ్ ఇవ్వండి అని అడగడం మొదలుపెట్టారు. వాళ్ళకి అలా ఇచ్చేవాళ్ళే కాబట్టి కాబట్టే కదా వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళని ఓడించారు. మరి వీళ్ళు కూడా అదే తీసుకుంటే ఎలా? లెక్కలు చెప్తున్నారంట, ఇదిగో నేను ముప్పై ఐదు ఖర్చు పెట్టాను ఎలక్షన్స్లో, ఆ ముప్పై ఐదు నాకు రావాలంటే ఖచ్చితంగా మీరు నెలకి ఎంత ఇవ్వాలి, వాళ్ళు ఎంత ఇవ్వాలి, వాళ్ళు ఎంత ఇవ్వాలని లెక్కలేస్తున్నారంట. సో ఇలా మెయిన్లీ ఉత్తరాంధ్రలోని మూడు నియోజకవర్గాల్లో మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఉత్తరాంధ్ర ప్రాంతంలోని మూడు నియోజకవర్గాల్లో కొత్త ఎమ్మెల్యేలు, మొదటిసారి ఎమ్మెల్యేగా అయిన వాళ్ళు బరితెగించారు, తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. ఆల్రెడీ ఓ గల్లా పెట్టి ఓపెన్ ఖాతా తెరిచేశారు, దేనికి ఎంత రేట్ అనేది నిర్ణయించేశారు. దానివలన ఆల్రెడీ ఇంటెలిజెన్స్ కూడా అలర్ట్ అయ్యింది. గెలిచిన పదిహేను రోజుల్లోనే ఇంత ఓపెన్గా కక్కుర్తి పడుతున్నారంటే, ఇంత ఓపెన్గా కరప్షన్కి అలవాటు పడుతున్నారంటే నెక్స్ట్ ఐదేళ్లలో వీళ్ళు ఏం చేస్తారో చూసుకోండి.
సో కల్లారా దెబ్బతిన్న వైసీపీని చూసి, కళ్ళెదురుగా కూలిపోయిన వైసీపీని చూసి టీడీపీ ఎమ్మెల్యేలు, కొత్త ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు జాగ్రత్త పడాలి. లేకపోతే మాత్రం వాళ్ళకంటే దారుణమైన దెబ్బలు వీళ్ళకి కూడా పడతాయి. ఎందుకంటే ప్రజలు దేన్ని సహించరు. ప్రజలు వాళ్ళ వరకు వచ్చే దేన్నైనా సహిస్తారు, కానీ వాళ్ళ వరకు వస్తే మాత్రం సహించరు. వాళ్ళకి పెయిన్ కలిగితే మాత్రం ఒప్పుకోరు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఇచ్చిన డబ్బులన్నీ తీసుకుంటారు, సంక్షేమ పథకం రూపంలో ఇవ్వు తీసుకుంటారు, ఓటుకింతనివ్వు తీసుకుంటారు, కానీ నచ్చినోడికి ఓటేస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో అదే ప్రూవ్ అయింది, రెండు వేల ఇరవై నాలుగులో అదే ప్రూవ్ అయింది. కాబట్టి కరప్షన్ విషయంలో కొంచెం కొత్త ఎమ్మెల్యేలు జాగ్రత్తగా ఉంటే మంచిది. ప్రజలకు పెయిన్ఫుల్ లేని కరప్షన్ ఓకే, కానీ అది కూడా లిమిట్లో ఉంటుంది. అది ఎవరు కంట్రోల్ చేయలేరు, ఎవరు నియంత్రించలేరు. ఓవరాల్గా పొలిటికల్ కరప్షన్ తగ్గాలి అంటే వాళ్ళ ఎన్నికల ఖర్చు తగ్గాలి. ఎన్నికల ఖర్చులు తగ్గాలి అంటే ప్రజలు డబ్బులు తీసుకోవడం మానేయాలి, మందు తాగడం మానేయాలి. సో ఇదంతా మనం వేరే టాపిక్ మాట్లాడినప్పుడు మాట్లాడుకుందాం. Thank you.